Welcome to our channel. ఛానల్కి స్వాగతం. మంత్రం తప్పు చదివితే దేవుడు శిక్షిస్తాడా? లేదు, అది చాలా పొరపాటు మాట. ఉదాహరణకు అమ్మవారి మంత్రం చదవటం నోరు తిరగక తప్పులు చదువుతుంటే ఆ తల్లి భక్తుడు పడే పాట్లు చూసి నవ్వుకుంటుంది. ఎలా అంటే మన పిల్లలు వచ్చిరాని మాటలు మాట్లాడితే ఎలా అయితే నవ్వుకుంటామో అలా అన్నమాట. భక్తితోనే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మాన్పిస్తుంది. అర్థమైంది కదా? మరి మంత్రం తప్పు చదివితే తిప్పలు తప్పవు అంటారు కదా, ఇది నిజం. ఎందుకంటే మంత్రాలు అనేవి ప్రకృతిలోని పాజిటివ్ ఎనర్జీని, విశ్వప్రాణ శక్తి అంటే కాస్మిక్ ఎనర్జీని ఆకర్షించే ఫార్ములాలు. కొద్దిపాటి తేడాతో పలికే తీరు మారితే వేరే ఫలితాలు వస్తాయి. దానికి కారణం ఎవరు? మనమే. కానీ అమ్మవారు కాదు కదా. ఒక సామెత చెప్పినట్టు ఎవరి నోట శాపం వారికి తగులుతుంది అంటారు కదా, అలా అన్నమాట. మీకు అర్థమయ్యేలా చెప్పటానికి చిన్న ఉదాహరణ. తల్లి పార్వతమ్మ ప్రకృతి స్వరూపిణి. అమ్మకి సంబంధించిన లలితా సహస్రం కొన్ని రకాల శక్తి ఆకర్షణల శబ్దాలను ఒకటిగా చేర్చి లలితా సహస్రంగా మనకు మన మునులు అందించారు. అది సక్రమంగా పలికి జపం చేసుకోగలిగితే ప్రకృతిలోని శక్తి, కాస్మిక్ ఎనర్జీ ఆ మంత్రం ఫలితాన్ని మనకు అందించటమే కాకుండా మనలో శక్తి పెరిగి మంత్రం సిద్ధిస్తుంది. అదే చెడు కోరే విధంగా శబ్దం మారినప్పుడు ఆ ఫలితము సిద్ధిస్తుంది. అంతేగాని భగవంతుడు పగబట్టి శపించటం ఉండదు. మనమే మంత్ర ఉచ్చారణ తప్పుగా పలికి శాపాలు పెట్టుకున్న దానికి భగవంతుడు కారణం కాదు. అర్థమైంది కదా? మరి ఎలా సాధన చేయాలి అంటే కలియుగంలో కేవలం నామజపంతోనే భగవంతుడు ప్రసన్నుడవుతాడు. అమ్మవారి మంత్రం శ్రీ మాత్రే నమః, అలాగే శివుడు మంత్రం పంచాక్షరి, అష్టాక్షరి, ఇలా మీ ఇష్టదైవాన్ని నామజపం చేసుకుంటూ ఉండండి. అంతకన్నా గొప్ప సాధన వేరే లేదు. లేదు ఖచ్చితంగా మంత్రమే చదవాలి అనుకుంటే బుక్కు చూస్తూ ఆడియో వింటూ ప్రాక్టీస్ చేయొచ్చు. కొన్ని రోజులకు తప్పులు లేకుండా చదవటం వస్తుంది. సాధన చేస్తే ఏది అసాధ్యం కాదు మానవుడికి. అర్థమైంది కదా? ఓం నమః శివాయ. నమో వెంకటేశాయ నమః.